అందరికీ నమస్కారం. ఈరోజు సాక్షి పేపర్ చూసుకున్నట్లయితే మంత్రాలయం నియోజకవర్గంలోన మార్పులు చేర్పులు ఉంటాయని వాళ్ళు ఒక సాక్షి పేపర్లో అయితే వార్తా కథనం అయితే వెలువడింది. ఆ వార్తా కథనంలో పూర్తి ఏం సమాచారం ఉన్నదని మనం ఒకసారి తెలుసుకుందాం. ఆ రెండు టికెట్లు మార్చే యోచనలో చంద్రబాబు. ఆ రెండు టికెట్లు ఏవంటే మనం ఇక్కడ చూసుకుందాం. మంత్రాలయంలో రాఘవేంద్ర, నందికొట్కూరులో గిత్తా జయసూర్య ఇద్దరు ఎన్నికలు చూసుకోలేరని టికెట్ ప్రకటించిన తర్వాత ఈ రెండు నియోజకవర్గాల్లో పార్టీ మరింత బలహీనంగా ఉందని చంద్రబాబు నివేదికలు అందినట్లు తెలుస్తోంది. పైగా తిక్కారెడ్డి నిత్యం ఆందోళన చేస్తున్నారు. వాల్మీకి సామాజిక వర్గం కూడా రాఘవేంద్రతో లేదు. వాల్మీకులు ఎక్కువగా ఉన్నారనే ఏకైక కారణంతో ఆయనకు టికెట్ దక్కింది. ఇప్పుడు ఆశించిన స్థాయిలో పరిస్థితి లేదని, బలహీనమైన అభ్యర్థితో ఎన్నికలకు వెళ్తున్నామని ఖచ్చితంగా అభ్యర్థిని మార్చాలని రాబిన్ శర్మ చంద్రబాబుకు రిపోర్ట్ ఇచ్చినట్లు సమాచారం. దీంతో గురువారం రాఘవేంద్రను కర్నూలుకు పిలిపించి TDP zonal coordinator Beeda Ravichandra అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. నందికొట్కూరులో జయసూర్యను కూడా మార్చాలని రాబిన్ శర్మ రిపోర్టులో పేర్కొన్నట్లు తెలుస్తుంది. త్వరలోనే వీరి స్థానంలో వేరే అభ్యర్థులుగా ప్రకటించే అవకాశం ఉన్నట్లు టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. మంత్రాలయం, నందికొట్కూరు ఈ రెండు నియోజకవర్గాల్లోన మార్పులు చేర్పులు జరుగుతాయి. సరే, మంత్రాలయం నియోజకవర్గానికి వస్తే మంత్రాలయం నియోజకవర్గంలోన ప్రస్తుతం టీడీపీ అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి. సరే, ఆయనకి వాల్మీకి సామాజిక వర్గం ఎక్కువగా ఉండడంతో ఆ వర్గానికి సంబంధించిన వ్యక్తికి టికెట్ ఇవ్వడం జరిగింది. అయినా ఆ వర్గ ప్రజలు కూడా ఆయనతో లేకపోవడంతో టికెట్ మార్చే అవకాశం ఉన్నట్లు సాక్షి పేపర్ కథనం రాసింది. అలాగే గతంలోన తిక్కారెడ్డి ఉన్నప్పుడు ఇక్కడ టీడీపీ పార్టీ అనేది బలంగా ఉండేది. ఎప్పుడైతే టికెట్ అనేది రాఘవేందర్ రెడ్డికి ఇవ్వడంలో రెండు వర్గాలుగా చీలిపోవడంతో మొత్తం క్యాడర్ మొత్తం తిక్కారెడ్డి వైపు వెళ్లడంతో టీడీపీ పార్టీ మరింత బలహీనపడింది. అలాగే టీడీపీ పార్టీ పైన కూడా అసంతృప్తి అనేది ఎక్కువగా కార్యకర్తల్లో అయితేనే నాయకుల్లో అయితేనే పెరిగిందని ఇక్కడ ఈ వార్తా కథనం ప్రకారం రాసినట్లు తెలుస్తుంది. అలా చూసుకున్నట్లయితే మరి కొన్ని రోజుల్లో ఈ నియోజకవర్గంలో మార్పు ఉంటుందా లేదా అనేది పూర్తి విషయం అనేది త్వరలో ప్రకటిస్తారు. అంతవరకు మనం వేచి చూడాల్సిందే.